ఓం ఓం సాయి మాస్టర్, ఓం సాయి మాస్టర్, ఓం సాయి మాస్టర్. ఇరవై ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి నెల పన్నెండవ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava satyam పుష్పాంజలి సమర్పిస్తున్నాడు మిత్రులారా. ఇప్పుడు నేను సిద్ధి నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ దత్తపాదుక నామం స్మరిస్తూ మనల్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు మిత్రులారా. ఉదయహారతి జరుగుతూ ఉన్నది.
मीत भिजविला साईनाथ गुरुभक्ती ज्वलने तो मी भेटविला. तद्वृत्ती जाळुनी गुरुने प्रकाश पाडिला. द्वैत तमानासुनी मिळवी तस्वरूपी जीवा. चिन्मय रूप दाखवी घेऊनी बालक लघु सेवा. काकड आरती करीतो साईनाथ देवा. चिन्मय रूप दाखवी घेऊनी बालक लघु सेवा. भूके जर व्यापुनी अवघे रक्तमने राहसे. तोची दत्त देव शिरडी राहुनी पावसे. राहू नये ते अन्य सहित दत्तास्तव धावसे. निरसुनिया संकटा दासा अनुभव दाविसे. न कळे त्वल्लेलाही कोण्या देवा वा मानवा. चिन्मय रूप दाखवी घेऊनी बालक लघु सेवा. काकड आरती करीतो साईनाथ देवा. चिन्मय रूप दाखवी घेऊनी बालक लघु सेवा.
మిత్రులారా, బాబా హారతులు అలా చూస్తూ ఇంటి వద్ద చిన్న పాటలతోనైనా హారతి చేసుకొని బాబా చరిత్ర పుస్తకాలు పారాయణ చేసుకుంటే, నిత్యపారాయణ ఏమరకుండా చేసుకునేటట్లయితే బాబా అనుగ్రహం మనకి చాలా లభిస్తుంది మిత్రులారా. పారాయణతో పాటు సమాజం మేలు కోసం, సమాజంలో సద్గుణాలు నెలకొల్పడం కోసంగా ప్రతి నెల కొన్ని పుస్తకాలైనా బహుమతిగా మానవాళికి ఇవ్వటం మన నిత్య నియమంగా పెట్టుకుంటే గనక చాలా బాగుంటుంది, ఎంతో మేలు జరుగుతుంది మనకేను ఇతరులకేను మిత్రులారా. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం, దత్త గురు చరణం శరణం, సాయి చరణం శరణం శరణం శరణం. మరొక్కసారి బాబా పాదాలకు శిరసు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను.
माथा दोन्ही कर जोडोनी चरणी ठेविला माथा.
శ్రీ గురు చరణం శరణం శరణం శరణం.
काय महिमा वर्णू आता सांगणे किती, कोटी ब्रह्म हत्या मुख पाहता जाते.